జీవాహారం, జీవాహారం. ప్రభు.
పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం క్రిస్తే జీవాహారం. యోహాను శుభవార్త ఆరవ అధ్యాయంలో మనం ధ్యానించినట్లయితే నాలుగు రకాల మనుషులు ప్రభుని అనుసరించేవాళ్ళు. మొదటగా ప్రభు వెనకాల వెళ్ళేవాళ్ళు, ప్రభు చేసే అద్భుతాలు చూద్దామని చూసిన ఒక రకమైన జనం. ప్రభు వెనకాల వెళ్తే ప్రభువుకి పేరు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మనకు కూడా వస్తాయని వెళ్ళే ఒక రకమైన జనం. మూడవది ప్రభువుని అనుసరించిన తెలివైన వాళ్ళు, ధర్మశాస్త్ర బోధకులు. వీళ్ళందరూ కూడా ప్రభు వెనకాల వెళ్తూ ప్రభు మాట్లాడుతున్న దాంట్లో ఏమి తప్పులు పడదామా అని చూసేవాళ్ళు మూడవ రకం జనం. నాలుగవ రకం జనం, ప్రభు ఏమైనా అద్భుతాలు ఆయన వెనకాల వెళ్తే మనకు చేసి పెడతాడు కదా అన్న విశ్వాసముతో అనుసరించే జనం. ప్రియులారా, ఈ నాలుగు రకాల మధ్యన జనాల మధ్యలో ఉన్నాం మనం. మరి ముఖ్యంగా ఎప్పుడైతే ప్రభు తిబేరియా సరస్సు దాటి వెళ్ళిన తర్వాత ప్రభు చెప్తున్నాడు, మీరు అశాశ్వత భోజనమునకై శ్రమింపవలదు, శాశ్వతమైన భోజనమునకై శ్రమింపుడు అంటున్నాడు. ఆ శాశ్వతమైన భోజనం ఎవరంటే యోహాను శుభవార్త ఆరో అధ్యాయము యాభై ఒకటో వచనంలో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే, నన్ను విశ్వసించువాడు జీవించినను, నన్ను విశ్వసించువాడు నిత్య జీవం పొందును అని చెప్తున్నారు. ఇక్కడ మనం ధ్యానించవలసింది ఏంటంటే ప్రభువే జీవాహారం. ఆ జీవాహారమైన ప్రభుని మనం ఏ రీతిగా లోకొనగలుగుతున్నామో. చాలాసార్లు పూజలో పాలు పంచుకుంటాం. పూజలో పాలు పంచుకునేటప్పుడు నిండు పూజలో పాలు పంచుకోకుండా దివ్య సత్ప్రసాదం లోకుంటాం. అసలు ఈ దివ్య సత్ప్రసాదం అనగానేమి? గోధుమ అప్పము యొక్కయు ద్రాక్షారసము యొక్కయు రూపముల్లో ఉన్న యేసునాథుని దివ్య ఆత్మ, దివ్య శరీరము, దివ్య రక్తము, దేవ స్వభావము, ఈ మూడు కూడా ఉన్నాయి. ఆనాడు తన శరీరాన్ని భోజనంగా ప్రభు మనకిచ్చాడు. కడరారాత్రి భోజనంలో ఇదిగో నా శరీరము, దీనిని మీరు భుజింపుడు, ఇదిగో నా రక్తము, దీనిని పానము చేయుడన్నారు. ఆ మాటలు శిష్యులకు అంతగా అర్థం కాలేదు, ప్రజలు కూడా అంతగా అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఈనాడు ప్రతిరోజు జరుగుతున్న దివ్య బలి పూజ ద్వారా క్రీస్తు శరీర రక్తాలు పానం చేస్తున్న మనం శాశ్వతమైన జీవితంలోనికి అడుగు పెట్టడానికి సిద్ధపడుతున్నాం ప్రియులారా. అందుకే ప్రభు శరీరాన్ని భుజించే ముందు రెండు రకాల ఆయుత్తాలు చేసుకోవాలి. మొదటిది శారీరక ఆయుత్తం, రెండవది ఆత్మీయ ఆయుత్తం.
శరీరాయుత్తం అనగా పూజకు ముందు లేదా దివ్య సత్ప్రసాదంలో కొనడానికి ఒక గంట ముందు ఏమీ తినకూడదు, తాగకూడదు. ఆత్మాయుత్తం అనగా శరీరములో చావైన పాపము లేకుండా దివ్య సత్ప్రసాదములో కొనాలి. మరి ప్రభు గోధుమప్ప రూపంలో, ద్రాక్షారసము యొక్క రూపంలో ఆయన మనకి ఆయన శరీరాన్ని రక్తాన్ని ఇస్తున్నప్పుడు ఏ రీతిగా ఆ శాశ్వతమైన భోజనానికై నీవు నేను శ్రమించగలుగుతున్నాము? మనం భూలోక భోజనం, రకరకాల భోజనాలు తింటాం, హాయిగా ఉంటాం, మంచిదే. భూలోక యాత్రను కొనసాగించాలంటే ఈ భోజనం మనకు అవసరమే. కానీ పరలోక వారసులమైన మనం ఆ పరలోక రాజ్యంలోనికి అడుగు పెట్టాలంటే మనం ఈ భూలోకములో స్వీకరిస్తున్న ఆయన శరీర రక్తాలు మనల్ని నిత్య జీవానికి వారసులుగా చేస్తాయి. అందుకే ప్రభు చెబుతున్నాడు, అశాశ్వతమైన భోజనానికై మీరు శ్రమింపవలదు, శాశ్వతమైన భోజనానికై మీరు శ్రమించవలెను. ఎందుకనగా ఆ శాశ్వతమైన భోజనం ఎవరో కాదు, ప్రభు అయిన క్రీస్తు భగవానుడే. ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యం మనకు దొరికింది. చాలామంది నిర్లక్ష్యంగా దివ్య సత్ప్రసాదంలో కొంటారు, సరైన ఆయుత్తం లేకుండా స్వీకరిస్తుంటారు, అలవాటు ప్రకారంగా స్వీకరించే వాళ్ళు ఉన్నారు. ఈరోజు ప్రభుని ఎలాగ అనుసరించారు వాళ్ళంటే, ప్రభు ఏదైనా అద్భుతాలు చేస్తారని చూసిన వాళ్ళు, ప్రభు వెనకాల వెళ్తే పేరు ప్రఖ్యాతులు వస్తాయని వెళ్ళిన వాళ్ళు, ప్రభు వెనకాల వెళ్తే ఐదు రొట్టెలు రెండు చేపలు అద్భుతాలు మనకి కూడా భోజనం దొరుకుతుందని వెళ్ళిన వాళ్ళు, ప్రభుని విశ్వాసపూర్వకంగా అనుసరించిన వాళ్ళు కొలది మంది మాత్రమే. అందుకే ఈనాడు మనం ఒక్కసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. జీవాహారమైన క్రీస్తుని భుజిస్తున్న మనం ఒకరోజు పరలోక రాజ్యానికి వారసులుగా మారిపోతున్నాం. అందుకొరకే ఆ జీవాహారమైన క్రీస్తుని అనుదినము భుజిస్తూ మనం పరలోక రాజ్యంలోనికి అడుగు పెట్టడానికి యోగ్యతను సంపాదించుకోవాలి. ప్రియులారా, అనుదినము ఆ పరలోక భోజనమైన ఆయన దివ్య శరీర రక్తాలు పానం చేస్తూ మన హృదయంలో ఆయన్ని మనస్స వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆరాధిందాం. అందుకే ప్రభు అంటున్నాడు, పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం నేనే, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేస్తే తప్ప మీకు నాలో భాగము ఉండదు, మీరు పరలోక రాజ్యానికి వారసులు కాలేరు అంటున్నాడు. కాబట్టి దివ్య సత్ప్రసాదంలో కొని ముందు మనమందరం తగు భక్తి శ్రద్ధలతో ఆయన దివ్య శరీరము, దివ్య రక్తము, దివ్య ఆత్మ మూడు ఉంటున్నాయి కాబట్టి కడు భక్తి శ్రద్ధలతో స్వీకరిందాం. ప్రభు యొక్క అనుగ్రహాలు నిండుగా పొందుకుందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రభు మేమందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.